ఎందుకంటే చాలామంది సేవకుల్లో బేముంటుంది. ఎవరి మీద బేముంటుంది అంటే కొంతమంది, అందరూ ఉండరు. కొందరేమో సంఘం మీదనే బేముంటుంది, సంఘస్థుల మీద. ఇక తల్లిదండ్రులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, వాళ్ళ మీద ఉండదు. కొందరికైతే సంఘం మీద, అయినోళ్ళ మీద, తల్లిదండ్రుల మీద ఇష్టపడతారు. కానీ వాళ్ళకుండా విధానం ఏంది, సంఘస్థులకుండా విధానం ఏంది, అయినోళ్ళకుండా విధానం ఏంది గుర్తుపెట్టుకోండి. మీకు ఈ రెండు పాయింట్లు మీకు చెబుతాను. ఏ సేవకులైనా యూట్యూబ్, ఫేస్బుక్ చూసే మీరు మనం నేర్చుకోవాల్సింది ఈ రెండు పాయింట్లు మనకి దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, ఒక మీటింగ్కి సంఘస్థులు ఉంటే మీటింగ్ పెట్టామనుకో, సంఘస్థులు ఉంటే మళ్ళీ అయినోళ్ళు కూడా వచ్చారనుకో, అయినోళ్ళు వచ్చారంటే వాళ్ళు ఏదో ఒక నింద, మీటింగ్కి వస్తారు, చూసుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? పాస్టర్ గారు మమ్మల్ని పట్టించుకోలేదా, పాస్టర్ మమ్మల్ని పట్టించుకోలేదా అనేది అంతే. పాస్టర్ గారు మమ్మల్ని పట్టించుకోలేదు, పాస్టర్ మమ్మల్ని పట్టించుకోలేదు, వాళ్ళకి ఎట్టయినా గర్వం వచ్చిందిలే, ఒకప్పుడు ఏమో లేని స్థితిలో ఉన్నప్పుడు అది ఇదని అన్నారు, ఇప్పుడు గర్వం వచ్చిందిలే అనని మనమేన నిందలు వేస్తారు, సేవకుల మీదనే నిందలు వేస్తారు. అదే సంఘస్థులు చూడండి, వాళ్ళు ఆ మీటింగ్లు ఒక రోజు కానీ, 2 రోజులు కానీ, 3 రోజులు కానీ వాళ్ళు ఇంటికి వెళ్ళకుండా ఒక్కొక్కళ్ళు ఇళ్ళకి వెళ్తారు. వచ్చిన వాళ్ళు ఏదో ఒక పని, అది వంట కార్యక్రమం కానీ, వడ్డించే కార్యక్రమం కానీ, జనాన్ని మంచి శబరు చూసే కార్యక్రమం కానీ. ఇప్పుడు అదే పురుషులు అయితే, అంటే మగవాళ్ళు అయితే, పరిచర్య చేసేవాళ్ళు అయితే వాళ్ళు అక్కడికి ఇక్కడికి అట్లా వాళ్ళు వాహనాల మీద ఎక్కించుకొని రావటం, వాళ్ళకి చూడండి కష్టపడతారు. ఎందుకో తెలుసా? నేను దేవుడు పని చేస్తున్నాను, నేను పని ఈ మీటింగ్ నాదే అనని అనుకుంటారు. ఈ మీటింగ్ మాదే, మా పాస్టర్ గారు, మా మీటింగులు అననే చూడండి అంత శ్రద్ధగా చేస్తారు. అదే అయిన వాళ్ళు వస్తే ఎట్టుంటారు తెలుసా? వాళ్ళు కాలు మీద కాలు వేసుకొని కూర్చోవటం, సరిగా ఉండటం, పట్టించుకోకపోవటం. ఇక వాళ్ళకి వీళ్ళు చాకరీ చేయాలి, ఎవరు వీళ్ళు చేయాలి, సేవకులు చేయాలి. అదే ఒకళ్ళు వీళ్ళు చేయలేదు అనుకో, పాస్టర్ గారు పాస్టర్ పట్టించుకోలేదులే అని నింద వేస్తారు. ఇదే జీవితంలో సంఘస్థుల్ని ప్రేమించు, సంఘంలో పరిచర్య చేసే వాళ్ళని ప్రేమించు, బంధువులు కాదు. వాళ్ళు ఎవరు, వాళ్ళ బంధువులైనా రక్త సంబంధులైనా వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు నీ దగ్గరకు వచ్చి నీతో ఉండా నిన్ను నీ మీద నింద వేస్తారు. తెలుసా అండి? నేను గమనించాను. ఎందుకు అంటే చాలా చోట్ల మీటింగ్ పెట్టినప్పుడు కూడా గమనించాను. అప్పుడు చూడండి, నా దగ్గర పరిచర్య చేసే వాళ్ళు ఉంటారు.
చూడండి, సంఘస్థులు వాళ్ళే కూరగాయలు కోయటం, వాళ్ళే అన్ని పనులు చేయటం. అయితే యవనస్తులు వాళ్ళు నిద్రపోకుండా అటు ఇటు తిరగటం, అటు ఇటు అయ్యి కట్టడం, అయ్యి పరిచర్య చేయటం, వాళ్ళని చూసి నా కళ్ళం నీళ్ళు వచ్చాయి. నేను ఎప్పుడు కూడా వాళ్ళ గురించి నేను ఎప్పుడు చెప్పలేదు కానీ చెప్పను కానీ, అంటే వాళ్ళ గురించి కళ్ళం నీళ్ళు వచ్చాయి. వాళ్ళు నాదనుకొని మళ్ళీ వాళ్ళు కానుకిచ్చండి, వాళ్ళు కానుకిచ్చి ఇది నాది అని అనుకొని రేత్రి పగులు నిద్ర లేకుండా వాళ్ళు ఆ మీటింగ్ అయిపోయిన దాకా కూడా చేస్తుంటారు, చాకరీ చేస్తారు, వచ్చిన వాళ్ళు పరిచర్య చేస్తారు, ఇది నాది, నా మీటింగులు, మా పాస్టర్ గారు, మా సంఘం అని. అది అయిన వాళ్ళైతే ఉంటారండి? పట్టించుకుంటారా? లేదండి, పట్టించుకోరు. ఏ పాస్టర్ గారిని ఎవరు కూడా చూడండి అయిన వాళ్ళు పట్టించుకోరు. ఈడేందులే పాస్టర్, ఈడేముందలే అనే రకాలు ఉంటారు కొంతమంది. గుర్తుపెట్టుకోండి, మీరు లైవ్ చూస్తున్న మీరు సంఘములో సంఘాన్ని ప్రేమించండి, సంఘం చేసే పరిచర్య చేసే వాళ్ళని ప్రేమించండి. కానీ నీకు బంధువులు కాదు, అన్నదమ్ములు కాదు, రక్త సంబంధం కాదు, వాళ్ళందరూ కూడా మనకి ఇష్టే. నా దృష్టిలో అయితే నేను అదే అనుకుంటాను. నాకు వాళ్ళు ముఖ్యం కాదు, నా సంఘం ముఖ్యమని చాలామంది అనుకోవచ్చు. ఎందుకు అంటే సంఘం పోషిస్తున్నారు, సంఘం అండి, సంఘం పోషిస్తున్నారు. సంఘంలో వాళ్ళు అన్నా ఏమి కావాలన్నా, ఆ ఇంట్లో జరుగుతుందన్నా, ఈ సంగతి ఇది ఫలాంది లేదంటే టాక్కిన తీసుకొచ్చే సంఘం ప్రేమిస్తున్నారు, సంఘం ఇస్తున్నారు. కానీ అయిన వాళ్ళు ఎవరైనా కానీ నువ్వు ఈలేదే అని అలిగి వెళ్ళిన వాళ్ళు కూడా ఉండారు, నిట్టూరం ఆడినోళ్ళు కూడా ఉండారు. చూడండి, కోప్పడి కూడా అలిగా ఉన్న కోప్పడిన వాళ్ళు కూడా ఉండారు. కానీ ఈ రెండు గమనించి నేను సేవలోకి వచ్చినాక అందుకే వాళ్ళని దూరం పెట్టి నా సంఘాన్ని దగ్గరకు వస్తా. సంఘాన్ని వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు చేసుకున్నా అక్కడికైనా మానుకొని నా సంఘంలో ఉన్న బిడ్డల కాడికి ఆ కార్యక్రమానికి వెళ్తా. ఎందుకో తెలుసా? సంఘం ముఖ్యమండి, సంఘం ముఖ్యం. యేసు ప్రభు పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చింది సంఘం కొరకు. సంఘములో అంటే ఈ మనందరం దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలందరి కొరకు, ఈ మానవుల కొరకు, మనందరం ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు సంఘమే. ప్రతి మానవుడి కోసం ప్రాణాన్ని పెట్టాడు. అలాగనే మిమ్మల్ని కూడా వీళ్ళందరినీ కూడా విడిచిపెట్టి దేవుడు కోసము, సంఘం కోసం నువ్వు బతికితే నువ్వు దేవుడు దృష్టిలో దేవుడు అన్ని విషయాలు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రతి సేవకుడు సేవకురాల వాళ్ళకంటే దేవుడు బిడ్డలను ప్రేమించండి, నీ సంఘాన్ని ప్రేమించండి. నీ సంఘస్థులకి చూడండి, నీ సంఘస్థులు సపోర్ట్గా ఉంటారు. నీ సంఘస్థులను అన్నం తినమని అడుగు, మా పాస్టర్ గారు మంచిది, మా పాస్టర్ మంచోడు అంటారు. చూడండి, ఎందుకు ఇలాగ అన్నం తినమంటున్నారు అని. సంఘస్థులతో ప్రేమగా మాట్లాడు, మా పాస్టర్ గారు మంచిది, మా పాస్టర్ మంచిది, బాగా ప్రేమిస్తారు మమ్మల్ని అంటారు. కానీ అదే నీ అయిన వాళ్ళతో అడుగు, వాళ్ళు అంటారు, ఆహా, వాళ్ళు ఏమంటారు తెలుసా, పాస్టర్ గారు మంచి అది ఇది అంటారు. తర్వాత ఆడిపోయిన వీడెంతే ఎవరో పై పై ప్రేమలేలా అంటారు. వాళ్ళకున్న తేడా అయిన వాళ్ళకున్న తేడా, సంఘస్థులకున్న తేడా. సంఘాన్ని ప్రేమించండి, సంఘంలో ఉన్న బిడ్డలను ప్రేమించండి. నీ సేవకుడు అయిన నీవు నీ సంఘాన్ని కోసమే నువ్వు బతుకు, నీ సంఘం కోసమే నువ్వు ప్రాణం పెట్టు. Praise Lord.